హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి మరొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. చూడండి, థర్టీ ఇడ్లీ ప్లేట్ అండి. ఇదైతే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మనము ఇక్కడ బెంగళూరులో అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి ఇలాంటి ఇడ్లీ పాత్ర అయితే. ఇడ్లీలు ఎక్కువగా వేస్తూ ఉంటారు. దట్టు మనకి ఇడ్లీ రవ్వతో వేయరండి ఇక్కడైతే. మనము దోశ పిండినే కొంచెం దోశ ప్యాటర్న్ని కొంచెం రవ్వగా మిక్సీ జార్లో వేసుకొని మనము అదే పిండితోనే మనకి ఇక్కడ ఇడ్లీలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే మనకి రవ్వతోనే ఇడ్లీ రవ్వతోనే ఇడ్లీ అనేది వేస్తూ ఉంటారండి. చూడండి, ఈ తట్టి ఇడ్లీ ప్లేట్లు అనేది నేను ఇక్కడ స్టాండ్తో సహా వచ్చేసిందండి. ప్లేట్స్ అయితే విడిగా అమ్మరు, ఇలాంటి స్టాండ్ అయితే అమ్ముతారు. మనం మీషోలోనే బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. ఈ ప్రోడక్టేనండి. దీనికి కుక్కర్ అనేది ఏం రాదండి. ఈ స్టాండ్ అనేది మనకి ప్లేట్స్తో సహా వస్తుంది. ఇక్కడ చూడండి, పట్టుకోవడానికి ఎడ్జెస్కి అంచులు కూడా వచ్చాయండి. ఈ ప్లేట్స్ అనేది ఫైవ్ ప్లేట్స్ ఇడ్లీ పాత్ర అనేది తీసుకున్నానండి. థర్టీ ఇడ్లీ ప్లేట్స్ అనేది మనకి ఫైవ్ స్టెప్స్ అయినది వచ్చింది. మన కుక్కర్ని బట్టి మన సైజ్ అనేది తీసుకోవాలండి. కుక్కర్ చిన్నగా ఉండి థర్టీ ఇడ్లీ స్టాండ్ పెద్దది తీసుకున్నట్లయితే అస్సలు పట్టదండి. అందుకే మన కుక్కర్ సైజుని బట్టి మనం ఇడ్లీ ప్లేట్లు అనేది తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా ఉంటుంది. మనకి చూడటానికి చాలా ఈజీగా ఉంటుందండి. ప్లేట్స్ వన్ బై వన్ లోపల పెట్టి మనము ఈ విధంగా తిప్పినట్లయితే స్టిఫ్నెస్ అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీ స్టాండ్ కూడా మనకి చాలా వెయిట్తో అయితే ఉందండి. మంచి క్వాలిటీతో అయితే వచ్చేసింది. మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ రాలేదు, అంత బాగా వచ్చిందండి. స్టీల్ అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు నేను ఇక్కడ ఇంకొకటి కూడా తీసుకున్నానండి. ఇది కూడా వీడియోలో అయితే మీకు ఇందులోనే షేర్ చేసి చూపిస్తాను. ఇది సిల్వర్ పాత్ర అండి. ఇందాక చూపించింది స్టీల్ ప్లేట్, ఇది సిల్వర్ది. ఈ ఇడ్లీ పాత్ర అయితే సిల్వర్ది అండి. మనకి ఓల్డ్ మోడలు, ఇప్పుడు కొత్తగా న్యూ మోడల్ అయితే వచ్చాయండి. నా దగ్గర ఇంతకుముందు యూజ్ చేశానండి ఇడ్లీ కుక్కర్ అనేది. కుక్కర్లో కూడా త్వరగా మనకి టెన్ మినిట్స్లో అయితే ఇడ్లీలు అయితే అయిపోతాయి. అది కొంచెం మరిగిపోవటం వల్ల నేను ఈ ఓల్డ్ మోడల్ కుక్కర్ అయితే ఇంతకుముందే కొనిపెట్టానండి మీషోలోనే. ఇది కూడా మంచి క్వాలిటీతో వచ్చేసింది. మనకి పట్టుకోవడానికి కూడా చూడండి చిన్న బటన్ మాదిరిగా ఇచ్చేసారండి. మనకి త్రీ ప్లేట్స్ ఉన్నాయి. ఒక ప్లేట్కి వచ్చేసి మనకి చిన్న లాస్ట్ ప్లేట్కి ఐదు ఇడ్లీలు, సెకండ్ ప్లే ప్లేట్కి వచ్చేసి ఆరు ఇడ్లీలు. అట్లా ప్లేట్ను బట్టి మనకి ఇడ్లీ సైజ్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. ఇక్కడ లాస్ట్ ప్లేట్కి వచ్చేసి చూడండి ఏడు ఇడ్లీలు అయితే వచ్చేసాయండి. ఇట్లా మనకి సైజుని బట్టి ఫస్ట్ ప్లేటు, సెకండ్ ప్లేటు ఇట్లా ఈ విధంగా అయితే ఇడ్లీ సైజులు అనేది పెరుగుతూ ఉంటుంది. దీని మీద ప్లేట్ అండి. చూడండి, ఈ కుక్కర్ ఎప్పుడైనా చూసారా? చూసింటే కామెంట్ చేయండి. కానీ చాలా యూజ్ఫుల్ అవుతుందండి. పట్టుకోవడానికి సైడ్కి కూడా మనకి ఇక్కడ హుక్స్ మాదిరిగా అయితే ఇచ్చేసారండి. కుక్కర్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇందులోనే నేను ఇందాక తట్టి ఇడ్లీ చూపించాను కదా, అదైతే యూజ్ చేసి చూపిస్తానండి. ఇడ్లీలు అయితే చాలా చక్కగా ఉడికిపోతాయండి. మనకి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు ఈ ఇడ్లీ పాత్ర ఉండటం వల్ల. చూడండి, స్టాండ్ పెట్టి మీకు చూపిస్తాను. ఈ విధంగా పెట్టుకొని మనం క్యాప్ ముచ్చినట్లయితే ఇడ్లీ పాత్ర హైట్ ఎక్కువ ఉండటం వల్ల మనకి చక్కగా ఉడికి ఉడికిపోతాయి. దట్టు మనకి స్టాండ్ కూడా పట్టిపోతుందండి. ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ ప్లేట్స్కి అనేది మనము కొంచెము ఆయిల్ అనేది పట్టించుకొని చక్కగా ఇడ్లీ పిండి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము ఇడ్లీ పాత్ర అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అవుతుందండి. మనము ఒకటే ఒక ట్రిప్పుకి మనము చిన్న ఇడ్లీలు అయితే వన్ టైం టూ టైమ్స్ చేసుకుంటూ ఉంటాం కదా ఎక్కువ మంది వచ్చినప్పుడు. ఇలా ఇలా తట్టి ఇడ్లీ పెట్టామంటే ఒక ఇడ్లీ అయితే పెద్దవాళ్ళకైతే ఒకరికి కడుపు నిండా సరిపోతుంది, చిన్నపిల్లలకైతే ఇద్దరికైతే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ మీ ముందే నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే నేను ఇప్పుడు తట్టి ఇడ్లీ అనేది చేసి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అనేది పెట్టేసుకున్నాను కదా. ఈ వాటర్ అనేది కొంచెం హీట్ చేసుకోవాలండి. సేమ్ నార్మల్ ఇడ్లీ ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ ఈ ఇడ్లీ కూడా అలాగే అండి. ఈ స్టాండ్ అనేది నేను నీట్గా కడిగి పెట్టుకున్నానండి, ప్లేట్స్ స్టాండ్ అనేది. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అనేది ఐదు ప్లేట్లకు గాను మనము కొంచెము ఆయిల్ అనేది, ఈ ఆయిల్ అయితే మనకి సరిపోతుంది. కొంచెమే అడుగంటకుండా మనము ఆయిల్ అనేది పూసుకోవాలండి అన్ని ప్లేట్లకు కూడా. ఆయిల్ అంటే పూసుకున్నాం కదండి. ఇప్పుడు మన ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి మనకి చక్కగా ఉబ్బిపోయింది. మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా స్పూన్తో కలుపుకొని మనము ఇడ్లీ ప్యాటర్న్ అయితే మనము తట్టి ఇడ్లీలోకి వేసుకోవాలండి. చూడండి, పిండి అనేది మనకి బాగా పులిచిపోయింది. ఇడ్లీ కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మనము సాల్ట్ కలిపే కరిగే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఐదు ఇడ్లీలు వచ్చేసి మనకి ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోయిందండి. ఒక ఇడ్లీ అయితే మనకి కడుపు నిండిపోతుంది పెద్దవాళ్ళకైతే, చిన్నపిల్లలకైతే ఇంకా చిన్న పిల్లలకైతే టూ ఇయర్స్ పిల్లలకి, త్రీ ఇయర్స్ పిల్లలకైతే ముగ్గురికి సరిపోతుంది ఒక ఇడ్లీ వచ్చేసి. సరిపోదు అనుకోకండి, ఖచ్చితంగా సరిపోతుందండి. ఎంత ఇష్టంగా తినే వాళ్ళకైనా మహా అంటే ఒక రెండు ఇడ్లీల కంటే ఒక ఇడ్లీ కంటే ఎక్కువగా తినలేరండి. నార్మల్ ఇడ్లీలు అయితే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఫైవ్ టు సిక్స్ తినగలరు. ఈ ఇడ్లీ అయితే ఒకటే తినగలరండి. అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి ఈజీగా త్వరగా సరిపోతాయండి ఇడ్లీ అయితే. ఇడ్లీ మనకి బెంగళూరులో అయితే ఎక్కువగా పెడుతూ ఉంటారండి. తట్టి ఇడ్లీ అనేది ఒక ఫేమస్ అండి. నార్మల్ ఇడ్లీకి తట్టి ఇడ్లీకి డిఫరెంట్ ఇదే. దీని మీద మనము కొంచెం పోపు కూడా పెట్టుకుంటారండి. క్యారెట్ అలాంటివి కూడా, బీట్రూట్, క్యారెట్, కొంచెం పోపు దినుసులు కూడా వేసుకొని ఈ ప్లేట్లో తట్టి ఇడ్లీలో పిండిలో కలుపుకున్నట్లయితే ఆ ఇడ్లీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఇది నేను మార్నింగ్ టిఫిన్ కింద అయితే నేను తట్టి ఇడ్లీ వేసి తట్టి ఇడ్లీ పాత్ర ఎలా వచ్చిందో అనేది కూడా రిజల్ట్ అయితే వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుందండి. చూడండి, పిండి అయితే పెట్టేసుకున్నాను కదా మనకి ఇడ్లీ పిండిని అనేది ప్లేట్లోన. ఇప్పుడు ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకొని ఇంకా ప్లేట్స్ అనేది కిందికి పడిపోవండి. ఇడ్లీలు కూడా ఉడికిన తర్వాత మనకి చక్కగా ఉడి వస్తాయి, ప్లేట్ నుండి సపరేట్ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా నేను ఇడ్లీ పాత్రలో పెట్టి మనము ప్లేట్ ముచ్చుకున్నట్లయితే ఒక five to ten minutes six minutes లోపు మనకి ఇడ్లీలు అనేది చక్కగా ఉడికిపోయి ప్లేట్ అనేది కొంచెం పైకి అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ నేను స్టవ్ మీద పెట్టి మీకు వీడియోలు అయితే చూపిస్తానండి. ఇడ్లీ ఎలా వచ్చిందో అనేది కూడా చూపిస్తాను. చాలా చూడండి, కుక్కర్ నుంచి ఇడ్లీలు తీసిన తర్వాత మనకి చక్కగా ఉబ్బిపోయాయండి. ఇడ్లీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా చేయగలరండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం వేడి మీద ఉన్నప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ దించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకొని మనం ఇడ్లీలు అయితే ఇట్లా సపరేట్ చేసుకోవచ్చండి. ఇది మనం పిల్లలు తినలేరు అనుకుంటే చించుకొని ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకొని పెట్టామంటే చక్కగా తింటారండి. దాంతోపాటు నేను ఇక్కడ పల్లీ చట్నీ అనేది చేసి పెట్టాను మా వారి కోసం, మా పిల్లల కోసం అండి. అలాగే మీరు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి. వీటి ఇడ్లీ పాత్ర, ఇడ్లీ స్టాండ్ కోసం తట్టి ఇడ్లీ స్టాండ్ కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి ఎంత చక్కగా వచ్చాయో. చాలా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు కూడా. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇడ్లీ కూడా చాలా నీట్గా వచ్చిందండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సింప్లీ సూపర్ అనొచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయటం వల్ల మరిన్ని కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకైతే తీసుకొస్తానండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Bye bye, take care.